Welcome to tarot divine messages. Dear viewers, third పార్టీకి మీరు నచ్చుతున్నారంట. ఏంజల్స్ చెప్పారు ఎవరో థర్డ్ పార్టీ ఏ విధంగా అండ్ ఏం చేయాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో వాళ్ళు ఏం చేస్తారు మీ విషయంలోనే చూద్దాం, ఓకేనా? ఏంజిల్స్ ఎస్, మిస్ అవ్వకూడదని చెప్పి వర్క్ చేస్తున్నారంటండి. ఎలాగైనా సరే మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారంట, బట్ వర్క్ అవ్వట్లేదంట. అండ్ నచ్చుతున్నారు అని అన్నారు ఏంజిల్స్. దానికి ఏంటి? కాపీ క్యాట్స్ అండి. ఎస్, మీరు ఏదైతే చేస్తున్నారో అదే చేస్తున్నారంట. ఓకే, దీని గురించి నేను సపరేట్ వీడియో చేస్తానండి, ఓకేనా? ఏంజిల్స్ ఇంకా చెప్పండి. అండ్ వాళ్ళకి ఏంటి అంటే మిమ్మల్ని రిలాక్స్ చేయాలని చేయలేక, అండ్ మీరు ఏంటి అనేది ఇంకొకరు చెప్పే పరిస్థితి లేక వాళ్ళలే వాళ్ళే అనుకుంటున్నారనమాట. ఓకే, ఇది కదా వాళ్ళు అనవసరంగా వాళ్ళే గొడవ పెడుతున్నామని, అనవసరంగా వాళ్ళే మీ మీదకి వస్తున్నామని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే క్లియర్గా కనిపించిందండి. వాళ్ళకి వాళ్ళే షేమ్గా ఫీల్ అవుతున్నారు మీ జోలికి వచ్చినందుకు అండ్ డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నందుకు. అలాగే వాళ్ళు ఏంటి అనేది కూడా చుట్టుపక్కల తెలిసిపోయిందండి, ఓకేనా? వాళ్ళు ఇలాంటి వాళ్ళు డబ్బుల కోసం ఇలాంటి పనులు చేస్తారు, కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మనకి అంత క్లియర్గా తెలియకపోయినా చూసే వాళ్ళందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుందండి అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు మీ విషయంలో అనేది వెరీ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో వాళ్ళు మాట్లాడుకోవడం విని ఇండైరెక్ట్గా వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నారే, వాళ్ళ పరువుని వాళ్ళ మానాన్ని డబ్బులకు అమ్మేసుకున్నారే అన్నట్టుగా అయిపోయిందండి వాళ్ళ పని. సో వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకున్నది ఏది కూడా క్రియేట్ చేయడానికి లేదండి మీ లైఫ్లో. మీరు అలో చేయట్లేదు, డివైన్ కూడా అలో చేయట్లేదు. సో ఏంటి అంటే ఫ్యామిలీని అవకాశంగా తీసుకొని మళ్ళీ ఫ్యామిలీ ఫ్రెండ్ అవుదామని అనుకుంటున్నారంట. సో మీకు జస్టిస్ జరిగిపోయింది కదా, మీకు మీరు అనుకున్న పని అంతా చేసేస్తున్నారు, మీరు అనుకున్నట్టుగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో ఎలాగన్నా మీ పక్కన చేరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏదైనా అవకాశం దొరుకుతుందేమో అని దారులు వెతుకుతున్నారంటండి పాస్ట్ పర్సన్స్. అండ్ మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, బట్ వాళ్ళకి మీ లైఫ్లో న్యూ బిగినింగే లేదండి. 0 to 0 2 years me new సోల్మేట్ని అట్రాక్ట్ చేశారు. అండ్ పాస్ట్ వాళ్ళు ఎవరు రారు. సో వాళ్ళకి ఎలాంటి యాక్సెస్ లేదండి, ఓకేనా? అండ్ ఎలాగైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు చేస్తున్న పని తప్పు అని మీకు మీరే అనుకొని మీకు మీరే ఇదైపోయేలాగా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. బట్ వాళ్ళు ఎవరికీ కూడా అవకాశం లేదండి, న్యూ బిగినింగ్ అనేది లేదు. మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే క్లియర్గా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? వాళ్ళు అన్నా సరే మీరు ఏమనొద్దు అండ్ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. వాళ్ళ పనులు ఏవి జరగక మిమ్మల్ని ఎలా ఆపాలో తెలియక వాళ్ళు కావాలని చెప్పి డైరెక్ట్గా మీ ముందుకు వచ్చి డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడడం, మీరు ఇబ్బంది పడేలా చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారంట. సో అలాంటి మాటలు పట్టించుకోవద్దండి. వీళ్ళు ఎవరి నుంచి తప్పించుకుంటున్నారు? చుట్టూ ఉన్న జనాల నుంచి, పోలీసుల నుంచి, అంతే. అండ్ దేవుడి దగ్గర నుంచి అయితే కాదు, దేవుడు చూస్తున్నాడండి, ఇది మీరు మర్చిపోద్దు, మీ వెనక దేవుడు ఉన్నాడు. అండ్ మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి అని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయాలి అని చూసిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు వడ్డీతో సహా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తారండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏ విషయంలోని కూడా సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరు. ఇది వెరీ క్లియర్ అండి, ఓకేనా?
అండ్ మూన్ గాడ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ఏంజల్స్, మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కంక్లూజన్స్ అనేవి త్వరలోనే వస్తాయండి, ఓకేనా? అండ్ ఎండింగ్ వచ్చేసింది. మీ విషయంలో తప్పుగా బిహేవ్ చేసిన వాళ్ళందరూ కూడా దొరికిపోతారు, ఓకేనా? మీ కాన్ఫిడెన్సే మీ కీకి సక్సెస్, మీ సక్సెస్కి కీ అండి, ఓకేనా? సో ఏదైనా సరే కాన్ఫిడెంట్గా చేయండి. చేస్తున్న పనిని కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు కానీ, మీ వర్క్ ప్లేస్లో వాళ్ళ దగ్గర కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కానీ, లేదా మీరు ఏదైతే స్కిల్ డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారో ఏదైనా డౌట్ అడగడం కానీ నేర్చుకుంటున్న వాళ్ళు, సో క్లియర్గా మాట్లాడండి, ఓకేనా? కాన్ఫిడెంట్గా మాట్లాడండి. దానివల్ల ఏంటంటే మీ వైబ్రేషన్ అనేది ఇంకా హైలో ఉంటుంది. సో ఈజీగా మీరు అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, ఈజీగా సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని చెప్తున్నారు. Be bold and make the first move. దేనికైనా బోల్డ్గా ఉండండి, ప్రిపేర్గా ఉండండి, ఓకేనా? అండ్ ప్రాక్టికల్గా ఉండండి అని చెప్తున్నారు. And it's time to take action. Action అనేది తీసుకోండి. అండ్ ఇప్పటి వరకు మీరు ఏదైతే రీసెర్చ్ చేశారో, ఏదైతే పని చేయాలి అనుకున్నారో ఇంకా ఓకే, యాక్షన్ అనేది తీసుకోండి అని చెప్తున్నారండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? అండ్ స్టోర్లో కూడా రీడింగ్స్ ప్రైజెస్ పెట్టానండి, చెక్ చేయండి. అండ్ ప్రొడక్ట్స్ అని ఉంది కదా, సో పాపప్ అవుతుంది కదా, దాన్ని క్లిక్ చేసినా సరే స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ అనేవి కనిపిస్తాయండి మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.